ఒక పెళ్లి కోసం కర్నూలు వచ్చా అని చెప్పాను కదా. సహజంగా కర్నూలు అయినా, విశాఖపట్నం అయినా, విజయనగరం, విజయవాడ, గుంటూరు, నెల్లూరు, కాకినాడ, అనంతపురం, ఇలా ఎక్కడికి వెళ్ళినా అక్కడ స్థానిక ప్రజలు చాలామంది కలుస్తూ ఉంటారు. ముఖ్యంగా వివిధ వర్గాలకు సంబంధించిన వాళ్ళు. నిన్న కర్నూలులో కూడా చాలామంది భిన్న మతాలకు, వర్గాలకు చెందిన వాళ్ళు కలిశారు, జర్నలిస్టులు కలిశారు. మళ్ళీ మీడియాను కూడా నేను కలవబోతున్నా. కానీ వీళ్ళందరూ ఒకటే అంటారు, వీళ్ళు ఏ విషయానికైతే మెచ్చుకుంటారో, అభిమానం చూపిస్తారో, వాళ్ళ అభిమానంతోనే కదా నిలబడగలుగుతాం, వాళ్ళ బలంతోనే. ఏ విషయం కోసమైతే సామాన్య ప్రజలు అభిమానం చూపిస్తారో ఆ పార్టీలకు చెందిన కార్యకర్తలు కూడా, భిన్న పార్టీలకు చెందిన, సరిగ్గా అదే తప్పంటారు. మనకు మన మీడియాలో, సోషల్ మీడియాలో కామెంట్స్ పెట్టేవాళ్ళు, ఉదాహరణకు లిక్కర్ కుంభకోణం గురించి మాట్లాడామనుకోండి, రైటో తప్పో చెప్పండి, నిజమో కాదో చెప్పండి అంటారు. ఎప్పుడు జరుగుతుంటుంది, ప్రభుత్వాలు ఒక్కోసారి ఒక విధంగా జరుగుతుంటుంది. మనం అంటే వాళ్ళకి నచ్చదు. వాళ్ళు ఏమంటారు, గోడ మీద పిల్లి లాగా మాట్లాడుతున్నారు, రైటో కాదో చెప్పండి, జగన్ అలా చేయడం చెప్పండి, చంద్రబాబు ఎప్పుడు చేయడం చెప్పండి. అవన్నీ చెప్పడానికి మనకేం సంబంధం అండి? రాజకీయంగా ఒక విధానం దేశానికి మంచిదా కాదా, ప్రజాస్వామ్యం అంటే, లౌకిక తత్వం అంటే, శ్రామికుల హక్కులు అంటే, మహిళలను, దళితులను గౌరవించటం, మైనార్టీలకు రక్షణ కల్పించటం, ఇట్లాంటివి విధానపరమైన అంశాలు. విధానపరమైన అంశాల్లో ఒక రాజకీయ పార్టీ ఏం చేసింది, ఏం చేయలేదు, ఏది రైటు, ఏది తప్పు, ఏది అవకాశవాదం అని ఇలాంటివి చెప్తాం. చాలా సూటిగా, స్పష్టంగా, నిశ్చితంగా, కొన్నిసార్లు ఖచ్చితంగా కూడా చెప్తాం, విమర్శలు కూడా చేస్తాం. కానీ పాలనా వ్యవస్థలో ఉన్న వాళ్ళు అవినీతి చేశారు, లేకపోతే రేట్లు పెంచారు, లేకపోతే అస్మదీయులకు తస్మదీయులకు మధ్యలో వాళ్ళు యుద్ధం జరుగుతుంది, అస్మదీయులకు ఇచ్చారు, తస్మదీయులను దూరం పెట్టారు, ఇట్లాంటివి వస్తుంటే ఇవి అంతర్గతంగా యంత్రాంగంలో ఉన్న వాళ్ళకి తెలుస్తాయి. ఇందులో అవినీతికి అతీతమైన విశుద్ధ పాలకులు ఎవరైనా ఉన్నారని దేశ ప్రజలు ఎవరైనా నమ్ముతున్నారా? BJP, Congress, TDP, YCP, BRS, ఇంకా ఏ పార్టీలు, అనేక పార్టీలు. ఒక బహుశా అందరూ ఒప్పుకునేది వామపక్షాలను మినహాయిస్తే, వామపక్షాల్లో ప్రభుత్వాలు నడుపుతుంది ఒక సిపిఎం మాత్రమే కదా, మిగిలినవి కలిసి వస్తుంటాయి. వామపక్ష ప్రభుత్వాలు అవి, ముఖ్యమంత్రులుగా వీళ్ళు ఉంటారు. కాబట్టి వాళ్ళ మీద ఇలాంటివి పెద్దగా లేవు, నిలబడింది లేదు. ఇంకా మిగతా పార్టీల్లో ఎవరినెవరు ఆ పార్టీలోంచి బయటకు వచ్చిన వాళ్ళే వాటిని బయట పెడుతుంటారు. ఉదాహరణకు రాజీవ్ గాంధీ మీద ఆగ్రహం, అసంతృప్తితో విపి సింగ్ బయటకు వచ్చారు. ఇలాంటి ఉదాహరణలు ఎన్ని చెప్పొచ్చు. కేసీఆర్ మీద ఈటెల రాజేందర్ బయటకు వచ్చారు. ఎన్టీఆర్, చంద్రబాబు ఉన్నప్పుడు జగన్ మీద చాలామంది అలా వచ్చారు. కొంతమంది అధికారంలో ఉన్నప్పుడే బయటకు వస్తారు, కొంతమంది ఓడిపోయాక పార్టీలు మారుస్తారు. ఇదంతా వాళ్ళ మధ్య తతంగం అండి.
వాళ్ళు ఒకరి మీద ఒకరు ఆరోపణలు చేసుకుంటారు. దాన్ని ఏది ఎంత నిజము, ఏది ఎవరికి ఎంత ముట్టింది, ముట్టలేదు, అవి చెప్పడానికి బయట వాళ్ళకి ఎలా సాధ్యం? అసలు చెప్పాల్సిన అవసరం వాళ్ళకి ఏముంది? విధానపరమైన అంశాలు చాలా స్పష్టంగా చెప్తాం. నేను ఈ విషయం నా మిత్రులతో కూడా, వీక్షక మిత్రులతో కూడా పంచుకోవాలనుకుంటున్నాను. ఇప్పుడు చంద్రబాబు నాయుడు చేయలేదు, జగన్మోహన్ రెడ్డి చేయలేదు, ఆ ప్రభుత్వంలో జరగలేదు, ఈ ప్రభుత్వంలో జరగలేదు అని చెప్పడం అంటే దాని అర్థం ఏంటి? ఒకరిని ఎండార్స్ చేయటమే కదా. ఏదో ఒక శిబిరాన్ని లేదా ఏదో ఒక నాయకుడిని, ఒక పార్టీని, ఒకరేమో చాలా పరిశుద్ధులు, ఒకరేమో పరమ దుర్మార్గులు అని చెప్పాల్సిన అవసరము ఇతరులకు ఏముంటుంది? కోర్టులు తేల్చాలి. చట్టబద్ధమైన అంశాలు, లెక్కలకు సంబంధించిన అంశాలు, నివేదికలకు సంబంధించిన అంశాలు కోర్టులు తేల్చాలి. కోర్టులు ఆ పనిలో ఉన్నాయి. ప్రతి కేసు కోర్టుకు వెళ్తుంది కదా. కోర్టులో విచారణ జరుగుతుండగానే బయట మీడియా ట్రయల్ వద్దని అందరు చెప్తున్నారు కదా. మీడియా ట్రయల్లో ఇదిగో ఈ సందేహాలు కలిగిస్తున్నాయి. సుప్రీంకోర్టు కూడా ఏం చెప్తుంది? మద్యం కుంభకోణంలో ప్రాథమికమైన దర్యాప్తుకు మటుకు అవకాశం ఉంది, చేయండి, తర్వాత చూద్దాము, రాజకీయ పక్షపాతం చూపకండి అని చెప్తుంది. సుప్రీంకోర్టు చెప్పిందే కదా మనం చెప్పేది. వెంటనే మీరు అదో ఇదో చెప్పండి, ఎటు తేల్చరు. సీనియారిటీ ఒకరి భుజాన్ని మోయటానికి కాదు, ప్రజల పక్షం తీసుకోవటం. ప్రజల పక్షంలో అభిప్రాయాలు ఉంటాయి, మాకు కూడా ఉంటాయి, దానికి ఏముంది, దాన్ని చెప్తాము స్థూలంగా, అంటే బ్రాడ్గా చెప్తాము. ఎవరికి ఎంత ముట్టింది, ఎవరెవరిని కలిశారు. ఇప్పుడు విజయసాయి రెడ్డి చెప్పాడు మా ఇంట్లోనే సమావేశమయ్యారని. విజయసాయి రెడ్డి అమ్ముడు పోయాడు కాబట్టి చెప్తున్నారు అంటున్నారు. అమ్ముడు పోకపోతే చెప్పడం అంత మాత్రం నిజమవుతుందా, అబద్ధమైపోతుందా? లేదు, ప్రధానమంత్రి మోదీని తీసుకుందాం, ఎవరినో ఎందుకు, ఆయన పోలవరం ఏటీఎంగా మారిపోయిందని అధికార హోదాలో వచ్చినప్పుడే, ముఖ్య ప్రధానిగా వచ్చినప్పుడే చెప్పారు. తర్వాత ఇప్పుడు పొత్తు కలిపారు, మాట్లాడరు. ఈరోజు పేరు నాని మాట్లాడుతున్నారు. వల్లభనేని వంశీ, అది మళ్ళీ మనం విడిగా కూడా మాట్లాడాలి. వంశీ తెలుగుదేశం ప్రభుత్వం ఉన్నప్పుడు చేసిన కుంభకోణంలో ఇప్పుడు విచారణ జరుపుతున్నారని ఆయన ఆరోపిస్తున్నారు. అంటే వంశీ పిన్నే నాని వంశీ కూడా అప్పుడేమో తప్పనుకొని ఉంటారు, తర్వాత రైట్ అనుకున్నారు, ఇప్పుడు మళ్ళీ విమర్శిస్తున్నారు. ఇవన్నీ ఆ పార్టీలకు చెందిన వాళ్ళు చేస్తారు. ఈ మాట నేను ముఖ్యంగా యువ మిత్రులకు, యువ వీక్షకులకు చెప్తున్నాను. మనం ఆ ప్రచారాల్లో పడి కొట్టుకుపోయి వాళ్ళను వీళ్ళను మొయ్యాలి, ఏదో ఒక వైపు ఉంటేనే అది, లేకపోతే దొందు దొందే అంటేనో, రెండిట్లో తప్పు ఉందంటేనో, అదేదో గోడ మీద పిల్లి వాటం అనేది చాలా పొరపాటు. నిక్కచ్చిగా ఉండాలి. ఒకరిని తప్పు ఒకరు రైట్ అని చెప్పడం సులభం అండి, ఇద్దరిది కూడా తప్పు ఉందని చెప్పడానికి ఇంకా ధైర్యం కావాలి. ఇది కొంతమందికి నచ్చకపోవచ్చు, ఒకరి భజన చేయండి అని వాళ్ళు అడగచ్చు. మేము ఎందుకు చేస్తాం, నేనైతే చేయను. ఇప్పుడు నన్ను కలిసిన మిత్రులు కూడా నా పేరు ఇంకో ఇద్దరు ముగ్గురు పేర్లు చెప్పి మీరు అన్నీ చెప్తుంటారు కాబట్టి మాకు చాలా గౌరవం అనేది చెప్తారు. వాళ్ళకి కృతజ్ఞతలు చెప్తాం, దానివల్లే కదా చెప్తుంటాం. ఇది కూడా ఎన్ని రోజులు జరుగుతుంది నాకేం తెలియదు, ఎందుకంటే మీడియా మీద రకరకాల దాడులు జరుగుతున్నాయి కాబట్టి.
వన్స్ ఫర్ ఆల్, మళ్ళీ కూడా ఎవరైనా చీప్ కామెంట్స్ పెట్టేవాళ్ళు, ట్రోల్స్ చేసేవాళ్ళు, నేను వాళ్ళ గురించి ఎప్పుడు పట్టించుకోను, వాటి గురించి ఏం వరిగాను. నాకు సమయం ఉండే నా దృష్టికి వస్తే ఏదో ఒక వ్యాఖ్య పెడుతూ ఉంటా. ఇప్పుడు కూడా చెప్తున్నాను, ఎవరో ఒకరి పక్షం తీసుకోండి, ఆ గట్టో ఈ గట్టో తీసుకోండి, మధ్యలో పారే ప్రవాహం ప్రజాస్వామ్యం అనేది. ప్రవాహం పారుతూ ఉంటుంది, ఏ గట్టుకైనా నీళ్ళు వెళ్తాయో లేదో ప్రవాహం నిర్ణయిస్తుంది. ఇక్కడ ఖచ్చితంగా ఆధారాలు ఉన్నాయి. అప్పుడు చెప్పారు, ఇప్పుడు చెప్పారు. నా చిన్నప్పటి నుంచి చూస్తున్నాను. అప్పుడు సారా పాటల అప్పటి నుంచి, కళ్ళు చెట్ల దగ్గర నుంచి ఇదొక వ్యవస్థ. ఇందులో ఒకరు చేశారు, ఒకరు చేయలేదు. జగన్ తెచ్చిన కొత్త మార్పుల్లో మంచి చెట్లు ఏంటి, దానివల్ల అదనంగా పెరిగిందా లేదా? ఇప్పుడు జగన్ అన్నీ అప్పుడే జరిగాయి అంటారు, ఇప్పుడు ఏం జరగలేదని ఆయన అంటారు. మనం ఎందుకు దాన్ని తీసుకుంటాం? జగన్ కానీ వైసీపీ నాయకులు కానీ, లేదు తెలుగుదేశం నాయకులు మేము చాలా గొప్పగా పెట్టాం, తర్వాతే పోయింది అంటారు. అలాగే బీఆర్ఎస్ను రేవంత్ అంటాడు, రేవంత్ రాగానే అంత కొలాప్స్ అయిపోయిందని బీఆర్ఎస్ అంటుంది. ఇందులో ఏదో ఒక పక్షం తీసుకోవడం, దానికోసం ఇంకా దానికోసం అయితే విమర్శ, విచక్షణ ఇవన్నీ ఎందుకు? ఆందోళన కలిగించి ఇంకో విషయం కూడా మీతో పంచుకుంటాను. ప్రతి పార్టీ మేము అది చేస్తాం ఇది చేస్తాం అని చెప్తారు. అధికారంలోకి వచ్చిన తర్వాత గత ప్రభుత్వం అంతా నాశనం చేసింది, ధ్వంసం చేసింది, కాబట్టి మేము దీన్ని ఇంకో 10 ఏళ్ళు కావాలి, 20 ఏళ్ళు కావాలి అంటారు. అంటే ఏంటనమాట అర్థం? మీరు చెప్పినవి బాగలేనివి బాగు చేయడానికి కదా మిమ్మల్ని ఎన్నుకుంది. మీరు మళ్ళీ 10 ఏళ్ళు 20 ఏళ్ళు పడుతుందని మీరు మిమ్మల్ని మీ ప్రభుత్వ పదవీ కాలమే ఎన్నికైంది 5 ఏళ్ళు, మళ్ళీ వస్తే అప్పుడు. మరి అటువంటప్పుడు ప్రతి వాళ్ళు 10 ఏళ్ళు పడుతుంది 10 ఏళ్ళు పడుతుంది అంటే ఈ దేశం ఎప్పుడు అభివృద్ధి చెందుతుంది? నరేంద్ర మోదీ గారు అయితే ఇప్పుడు 10 ఏళ్ళ నుంచి ఉన్నారు, ఇంకో 5 ఏళ్ళు ఉంటారు. ఆయన చాలా ఖచ్చితమైన మార్పులు తేవడానికి పూర్తి కాలం ఆయనకు ఉంది కదా. కానీ ఆయన కూడా కాంగ్రెస్ హయాంలో జరిగినవే చెప్తుంటారు. కొత్త తప్పులు మళ్ళీ చేస్తుంటారు, కొత్త పొరపాట్లు జరుగుతూ ఉంటాయి, కొత్త కేసులు ఇవన్నీ వస్తూ ఉంటాయి. కాబట్టి పాలక పార్టీలు చేసే తప్పులు ఏదో ఒక పక్షాన భుజాన మోయాల్సిన అగత్యం ఎంత మాత్రం లేదు, అవకాశం కూడా లేదు. ఎవరి తప్పులు వాళ్ళకి కావాల్సినవి ఉన్నాయి. ఒకరివి కొన్ని విషయాల్లో ఎక్కువ ఉంటాయి, ఒకరివి ఇంకొన్ని విషయాల్లో ఎక్కువ ఉంటాయి. ప్రజల పక్షం ఎలా ఉంటారు? మూడవది, ఈ ప్రైవేటీకరణ, కార్పొరేటీకరణ, భూములు తీసుకోవటం, అన్నీ ప్రైవేటుగా అప్పగించడం, ఈ విషయంలో పెద్ద తేడా ఏం లేదు. అటువంటప్పుడు ఇంకా ఎవరో ఒకరిని ఇంకా మత రాజకీయాలు ఇట్లాంటి విషయాల్లో స్పష్టంగా చెప్తూనే ఉన్నాము. కాబట్టి తమ తప్పులు ఏదో చేయటం అనేది దానికోసం మరెవరి మీద నిందలేస్తుంటే ఈ కొంతమంది రాజకీయంగానో సామాజికంగానో లేదా తమ కెరీర్ కోసమో అందుకు భజన పాడుకుంటూ అలాగే చెప్పాలని ఆశిస్తే అలా ఎప్పుడు చెప్పడం జరగదు. ఇదొక స్వతంత్రమైన విమర్శనాత్మకమైన ప్రజాపక్ష వ్యాఖ్యానంగానే ఉంటుంది.